ముస్లింల సంస్కృతి సంపదను నాశనం చేసేందుకే ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం బిల్లు ఆమోదింప చేసుకుని రాక్షస ఆనందం పొందుతుందని ముస్లిం జేఏసీ నాయకులు ఆరోపించారు. ఆమోదించడాన్ని నిరసిస్తూ జేఏసీలోని అన్ని పార్టీల నాయకులు శుక్రవారం బీఆర్ స్టేడియం నుండి హిమనీ సెంటర్లోని గాంధీ బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించి ఎన్డీఏ నిరంకుశ పాలనను నిరసిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో జేఏసీ నాయకులు వైసీపీ తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరి ఫాతిమా, మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, ఏఐవైఎఫ్ రాష్ట్ర నాయకులు వలీ, షేక్ బాజీ, గులాం రసూల్, మహబూబ్ బాషాలు ఎన్డీఏ ప్రభుత్వం దానికి వంతపాడుతున్న కూటమిలోని టీడీపీ, జనసేన పార్టీల నాయకుల తీరుతెన్నులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
మైనార్టీ సోదరులతో పాటుగా ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు నరేంద్ర మోడీ యొక్క కిరాతక ఆలోచనానికి వ్యతిరేకంగా పార్టీలకు అతీతంగా నరేంద్ర మోడీ బిల్లు వాపస్ తీసుకో, లేకపోతే మైనార్టీల మీద కానీ ఇస్లాం మీద కానీ ఎవరైతే వ్యతిరేకిస్తాడో ఈ భూమి మీద మంచి జరిగినటువంటి సందర్భాలు లేవు. తాత్కాలికంగా నువ్వు విజయం సాధించవచ్చు, అంతిమంగా ఇస్లాంది మంచిది విజయం జరుగుతుందనేటటువంటి విషయాన్ని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నా, పది సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు పూర్తి మెజారిటీతో ఉన్నాడు. ఆ టైంలో తీసుకురానటువంటి బిల్లు ఇవాళ తీసుకురావాల్సినటువంటి అవసరం ఏముంది? నరేంద్ర మోడీ గారు దీని వెనక పెద్ద కుట్ర ఉంది. ఇవాళ భారతదేశ ఆర్థిక వ్యవస్థ కుప్పగోలిపోతా ఉంది. దాన్ని మరుగున పెట్టడం కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారి యొక్క మోచేతి నీళ్లు తాగేటటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం, మరి అట్లానే నితీష్ కుమార్ కానీ అట్లానే పాస్వాన్ కానీ వీళ్ళందరి యొక్క మద్దతుతో వీళ్ళ భుజం మీద మైనార్టీల మీద గుండెల మీద తుపాకీ కాల్చినటువంటి ఇవాళ పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా చెప్పింది, భారతదేశ స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే వీరోచితంగా గుండె చూపించినటువంటి సామాజిక వర్గం ఏంటయ్యా అంటే అది ఇస్లాం సామాజిక వర్గం, ముస్లిం సామాజిక వర్గం. ప్రతి దానికి మీరు సహాయ నిరాకరణ చేస్తే దానికి మద్దతు పలికి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకించినటువంటి సామాజిక వర్గం ముస్లిం సామాజిక వర్గం. జనరల్ డయ్యర్ జలియన్ వాలాబాగ్లో విచక్షణారహితంగా కాల్పులు జరిగితే గుండె చూపించినటువంటి వీరమరణం పొందింది ఎవరయ్యా అంటే ముస్లిం సామాజిక వర్గం. ఇవాళ అదే ముస్లిం సామాజిక వర్గం మీద పని కట్టుకొని మీకు స్వతంత్రం కోసం పోరాటానికి, స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన ముస్లిం సామాజిక వర్గాన్ని పని కట్టుకొని బలహీనపరచాలనేటటువంటి ప్రయత్నం చూస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ ఖబర్దార్, ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇవాళ ఇస్లాం సోదరుల ఇంట్లోకి తొంగి చూసేటటువంటి ప్రయత్నం చేశాం. ఆ రోజున బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడుతూ ఉంటే మీరు మెర్సీ పిటిషన్, మీరు దయ చూపిండి అని చెప్పి బ్రిటిష్ వాళ్ళ దగ్గర పెన్షన్ తీసుకున్నటువంటి సంస్కృతి మీరు.
దేశంలో
మొన్నటిదాకా బీజేపీ మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ తన యొక్క కేంద్ర కార్యాలయం నాగపూర్లో జాతీయ జెండాను కూడా ఎగరేయలేని ఈ యొక్క ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం ముస్లింలకు మేలు చేకూరుస్తున్నామని యొక్క వక్ఫ్ బోర్డు చట్టాన్ని తెచ్చింది. ఈ యొక్క దేశంలో ఉన్న బీజేపీ ఎంపీల్లో ఒక్కళ్ళైనా ముస్లింలకు బీజేపీ ఎంపీ సీట్ ఇచ్చిందా అని మేము అడుగుతా ఉన్నాము. ముస్లిమేతరులకి దీంట్లో స్థానం కల్పించారు. అదేవిధంగా మేము అడుగుతా ఉన్నాము, దేవాదాయ శాఖలో కూడా మీరు అమెండ్మెంట్ బిల్లు తెస్తే దాంట్లో కూడా ముస్లింలు పెడతారా మేము ప్రశ్నిస్తా ఉన్నాము. దీనికి సీఈఓ కూడా మొన్నటిదాకా ముస్లింలు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తెచ్చిన యొక్క చట్టం వల్ల ముస్లిమేతరులు కూడా సీఈఓగా ఉండొచ్చు. ఇప్పటికే దేశంలో ముప్పై శాతం వక్ఫ్ బోర్డు ఆస్తులు అన్యాక్రాంతమైనవి. ఇక్కడ చూస్తా ఉంటే బీజేపీ బి అంటే బాబు, జే అంటే జగన్ గారు ఉన్నారు, పి అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు. కానీ ఈ యొక్క ఈ యొక్క బిల్లులో మద్దతిస్తున్న టీడీపీ నోరు మెదపని ప్రశ్నిస్తాను. ప్రశ్నించడం కోసం పార్టీ పెట్టిన పవన్ కళ్యాణ్ గారు, మీ పెదాలు పలకడం లేదా? మీ పెదాలు ఎందుకు పలకడం లేదు? అన్యాయం అయిపోతా ఉన్నారు ముస్లిం మైనార్టీ వర్గాలు. మీరు లడ్డూ కోసమే గొంతు చించుకున్నారు. కోట్ల మంది ప్రజలు దేశవ్యాప్తంగా అల్లకల్లోలమై దీని మీద ఎంత ఆందోళన చెందుతా ఉంటే.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు భారతదేశంలో నిన్న ఒక బ్లాక్ డేగా జరిగినటువంటి పరిస్థితి, ఒక చీకటి సామ్రాజ్యాన్ని ఈ బీజేపీ ప్రభుత్వం నిన్న ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఈరోజు బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటామని చెప్పని అధికారంలో
కాలరాసే విధంగా ఇవాళ అమెండ్మెంట్ బిల్లు తీసుకొచ్చి ఇవాళ ముస్లిం సామాజిక వర్గంపై అనేక విధాలుగా విచక్షణ రహితంగా చేస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి చర్మగీతం పాడే విధంగా ఇవాళ గుంటూరు నగరంలో ఉన్నటువంటి యావత్ ముస్లిం సామాజిక వర్గం అంతా కూడా, అలానే ప్రజా సంఘాలు, అలానే వివిధ పార్టీ.
ఈ పార్లమెంట్లో అమెండ్ అమెండ్మెంట్ బిల్ రద్దు చేయమని కోరుకుంటూ నిరసన వ్యక్తు. నా క్వశ్చన్ ఒకటే అమిత్ షా గారిని. अमित शाह जी, मैं हिंदी में बात कर रहा हूं, आप जरा सुनिए। आप कहते हैं कि जो है वक्फ बोर्ड का जो बिल है, वक्फ बोर्ड जो है आप बहुत दस दस कानून लेके आए, उसमें से एक जो बहुत ही कड़ा कानून आपने जो है उसके अंदर मेंशन किया है, वो जो कानून है।